ఈరోజు రాముల వారి మీద ఒక పాట సండే బాగుంటే వినండి. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. రామ శ్రీరామ సకల సద్గుణ రామ కోదండ రామ. రామ శ్రీరామ సకల సద్గుణ రామ కోదండ రామ. అత్యంత సుందర రామ సాటిలేని దయగల మా రామ. అత్యంత సుందర రామ సాటిలేని దయగల మా రామ. ధర్మమే నీ రూపుగా వెలసినది, ధర్మమే నీ రూపుగా వెలసినది. సజ్జనులను కాపాడే అభయప్రదాత, సజ్జనులను కాపాడే అభయప్రదాత. పితృవాక్యమే నీకు అత్యంత ప్రియము, పితృవాక్యమే నీకు అత్యంత ప్రియము. ప్రజలంతా నీ కన్న బిడ్డలే కదరామా, ప్రజలంతా నీ కన్న బిడ్డలే కదరామా. విష్ణుమూర్తి అవతారమైన మా మీద దయతో సామాన్యుడిగా అవతరించవయ్యా. విష్ణుమూర్తి అవతారమైన మా మీద దయతో సామాన్యుడిగా అవతరించావయ్యా. కౌసల్య తనయుడవు సీతమ్మ పతివి, కౌసల్య తనయుడవు సీతమ్మ పతివి. లక్ష్మణ భరత శత్రుఘ్నుల సోదరుడవు, లక్ష్మణ భరత శత్రుఘ్నుల సోదరుడవు. హనుమంతునికి ప్రియమైన స్వామివి, హనుమంతునికి ప్రియమైన స్వామివి. వశిష్ఠునికి శిష్యునివి, వశిష్ఠునికి శిష్యునివి. ఈ లోకాన్ని పాలించే శ్రీరామచంద్రుడవు, ఈ లోకాన్ని పాలించే శ్రీరామచంద్రుడవు. రామ శ్రీరామ సకల సద్గుణ రామ కోదండ రామ.
రామ శ్రీరామ సకల సద్గుణ రామ కోదండ రామ. ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. ఓం సమర్థ సద్గురు భరద్వాజ్ మహారాజ్ కి జై. జై శ్రీరామ్.